అంటే 11 సంవత్సరాలుగా మీరు ఆమెతో కలిసి ఉన్నారు. సో ఇదే క్రమంలో టెంపుల్లో కూడా పెళ్ళైందన్నటువంటి విషయాన్ని ఆమె కంప్లైంట్లో పేర్కొంది.
పచ్చి అబద్ధం అండి, పెళ్ళి అవ్వలేదు. అండ్ నేనే కాదు, ఇండస్ట్రీలో కానీ మొత్తం అందరికీ కూడా తెలిసిన నిజం ఏంటంటే నేను జీవితంలో పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయ్యా. ఒకవేళ జరిగితే జరగచ్చేమో, కానీ ఇప్పటిదాకా అయితే నాకు పెళ్లి చేసుకుందాం అన్న ఉద్దేశం కానీ ఎప్పుడూ ఎవరితోనీ లేదు, ఎవరి మీద లేదు. ఆ విషయం ఆమెకు కూడా తెలుసు.
అసలు మీకు లావణ్యతో పరిచయం ఎలా ఏర్పడింది?
ఇది నేను షార్ట్ ఫిల్మ్ చేస్తున్న కాలంలోనే నాకు ఆవిడ పరిచయం అయిందండి. And I will not lie to you, she was a very nice person. And నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. అండ్ I'm always ఆ గ్రాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువ ఉండడం వల్లే నా ఇంటిలో ఉంటున్నా సరే నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నా ఆమె ఈ డ్రగ్స్కి అలవాటు పడడం, ఫ్రెండ్ సర్కిల్, చెత్త ఫ్రెండ్స్ అందరూ పెట్టుకొని ఆ ఫ్రెండ్ సర్కిల్ మొత్తం అంతా అవుతున్నప్పుడు నాకేంటంటే ఇంక నేను తట్టుకోలేకపోయాను.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నేను అప్పుడే వెళ్ళిపోదాం అనుకున్నా. అప్పుడే వెళ్ళిపోదాం అనుకుంటే నాకు ఒకటే ఏంటంటే ఆమె ప్రతిదానికి కూడా నేను మీడియాకి వెళ్తా, కంప్లైంట్ చేస్తా, ఇది చేస్తా అంటే ఇప్పుడు ఆమె చేసినా సరే మీకు ఒక యాక్టర్ అన్నప్పుడు, ఒక సెలబ్రిటీ అన్నప్పుడు బేసిక్గా ప్రాబ్లం ఏమవుద్దంటే ప్రూవ్ అవ్వడం కాదు, and allegation is enough. Proof ఎవరు పట్టించుకోరు, సారీ అండి. సో ప్రూఫ్ ఎవరు పట్టించుకోరండి, అరే ఎలిగేషన్ is enough. So నేను దానికి భయపడి ఇంత కష్టపడి ఇంత సంపాదించుకుని రెప్యుటేషన్ ఎక్కడ పాడైపోతుందా అని భయపడి పడతా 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 ఉండేవాడిని. ఇంకా చివరికి ఆ డ్రగ్ కేసులో ఆవిడ దొరికింది. నేను జీవితంలో ఏనాడు డ్రగ్స్ అనేది ఎప్పుడూ ముట్టుకోలేదండి. ఇది పచ్చి నిజం, నేను నిజంగా చెప్తున్నా, అందరికీ కూడా లైవ్లో చెప్తున్నా. నాకు I drink, నాకు మందు అలవాటు ఉంది, తాగుతా, సిగరెట్ అలవాటు ఉంది, అంతే తప్ప జీవితంలో ఎప్పుడు ఏ డ్రగ్ అనేది ముట్టుకోలేదు నేను,
ఓకే.
ఎప్పుడూ ముట్టుకోలేదు నేను.
ఓకే.
సో నాకు ఫస్ట్ మామూలుగా చూస్తేనే భయం నాకు. నేను ఎప్పుడు
మీరు